అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైనా ఊహించని అదిరిపోయే శుభవార్తలు అయితే తీసుకు తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా నిధులైతే విడుదల చేస్తాం, సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి సంబంధించినటువంటి అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక దానికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేస్తున్నారు. దీంతో పాటుగా మనకు అప్లై చేసుకోవడానికి కొత్త వారికి కూడా అవకాశం కూడా కల్పించారనమాట. ఇక రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించిన పథకాల సమాచారాన్ని అందిస్తూనే ఉంటుంది. ఈ పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారండి. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్నవారు, అలాగే మన ప్రభుత్వంలో కొత్తగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని చివరి రైతు వరకు కూడా వారి అర్హతను బట్టి వారికి డబ్బులైతే విడుదల చేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన తొలి విడత అన్నదాత సుఖీభవ నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత నిధులకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేలు, మొత్తం పదకొండు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ సంబంధించినటువంటి అర్హుల జాబితాను కూడా విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారుంటే అప్లై చేసుకోవాలని ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఊహించిన విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడమే ప్రధాన లక్ష్యంగా కూడా ప్రభుత్వం అయితే ముందుకెళ్తుందన్నమాట. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయినటువంటి అంటే పంటలు ఎవరైతే నష్టపోయారో ఆ రైతులకు పంట నష్టపరిహారాన్ని అందించడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ అంశాలన్నీ గుర్తించాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. అంటే పిఎం కిసాన్ కింద రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. పదిహేడు విడత కింద రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలను అయితే విడుదల చేసింది. ఇక ఈ నాలుగు వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. అంటే ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రం డబ్బులు అయితే జమ అయ్యాయి. ఈకేవైసీ చేసుకున్న వారికి డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఈకేవైసీ చేసుకోకపోవడానికి కూడా చాలా కారణాలు అయితే ఉన్నాయి రైతులకు. కొంతమందికి ఫోన్ నెంబర్ పోవడం వల్ల, లేకపోతే బ్యాంక్ అకౌంట్ సరిగ్గా లేకపోవడం వల్ల, ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అనేది విడుదల కాలేదన్నమాట. చాలామంది ఇబ్బంది పడ్డారు ఈ డబ్బులు విడుదల కాకపోవడంతో. అటువంటి వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే సూచించింది. ఇక వారికి ఈకేవైసీ చేసుకోవడానికి అధికారుల ద్వారా రైతులకు సమాచారం ఇవ్వాలని కూడా ప్రభుత్వం అయితే అధికారులకైతే ఆదేశాలు జారీ చేసింది. ఇక అధికారులంతా కూడా మనకు వీరికి గనక ఆదేశాలు జారీ చేస్తే ఆదేశాలను బట్టి మీకు అందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ని అయితే తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా నిధులు జమ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పథకాలకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారు, ఈ ప్రభుత్వంలో మనకు కొత్తగా అన్నదాత సుఖీభవ నిధులు పొందుతున్నవారు వారందరికీ కూడా సంబంధించి మనకు జాబితా అనేది రూపొందించాలని కూడా సిద్ధమైతే అయింది. ఇక ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే విడుదల చేయడానికి. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధులైతే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో అర్హుల జాబితా అయితే ప్రాధాన్యతని సంతరించుకుంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే మొగ్గు చూపనుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. ఎవరైనా సరే ఇంకా మిస్ అయిన వారుంటే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేసుకుంటే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు మిస్ అవ్వకుండా మీకు జమ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ని అయితే తీసుకొచ్చి రైతులకు మేలు చేసే విధంగా కూడా ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. ఇక త్వరలోనే ఈ నెల చివరి వారంలో కానీ వచ్చే నెలలో కానీ మీకు ఈ యొక్క అర్హుల లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా లిస్టు ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. అటువంటి వారందరూ కూడా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉండండి. మన ఛానల్ ఎప్పటికప్పుడు మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. ఇది అప్డేటు. Like, share, subscribe.